ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏంటంటే, ఒక మహిళను పోలీసు అధికారులు వాళ్లకు కోర్టు ద్వారా ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్నదని చూపించిన తర్వాత ఎంత దారుణంగా ఒక భార్యను నెట్టుకపోయినట్లు నెట్టుకపోతా ఉన్నారు అని అంటే ఈ ఆధారాలను పరిశీలించాలి. ఇందులో కాళ్ళు మొక్కి వేడుకుంటా ఉన్నారు, కాళ్ళు మొక్కి వేడుకుంటా ఉన్నారు. ఈ హెడ్ కానిస్టేబుల్ సదయ్యను కూడా ఖచ్చితంగా డిపార్ట్మెంటల్ ఎంక్వైరీలో భాగంగా సస్పెండ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈ రోజు ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్లుగా ప్రభుత్వంతో కూడా నేను అప్పీల్ చేస్తా ఉన్నా, ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్లుగా ఈ రోజు పోలీసు వ్యవస్థ నిమ్మకు నీరుగారినట్టు ఆడబిడ్డల ఆస్తులు ఇతరులు కొల్లగొడతా ఉంటే, ఆడబిడ్డల ధనమాన ప్రాణాలకు రక్షణ లేకపోతే మరి ఈరోజు సేఫ్గా ఎట్లున్నామని చెప్పి మొన్న కేటీఆర్ గారు చేసినటువంటి ట్వీట్కు ఇలాంటి సాక్ష్యాలు బలాన్ని చేకూర్చుతాయి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఠాగూర్ సుశీల అని చెప్పి ఆయన ఒక మంచి, తన కుమారుడు ఒక మంచి ఆర్టిస్టు, ఆయనకు సంబంధించినటువంటి భూమిని సద్దన రవీందర్ అని చెప్పి ఒక పోలీసు ఉద్యోగి కబ్జా చేస్తే దానికి సంబంధించి పలు సందర్భాల లోపల వాళ్ళు 100 డయల్ చేస్తే రిటర్న్ కాల్ పిఎస్కి వస్తుంది. పిఎస్కి వస్తే కనీసం భూ కబ్జాదారులు అక్కడ కనీలు పాతేంత వరకు వీరు వరంగంటి రవి గారు, Circle Inspector of Police in Jammikunta గారు, వారు అక్కడికి తన సిబ్బందిని పంపించారు. ఇంత దౌర్భాగ్యం అంటే నేనేమంటున్నానంటే, ఈ రోజు కాటికి కాళ్ళు చాపినటువంటి ఒక ముసలావిడ నుంచి మొదలుకొంటే తల్లి చనిపోయిన తర్వాత జీవనాధారమైనటువంటి భూమిని కబ్జా చేయడం లోపల కొడుకు పోరాడుతా ఉంటే, ఒక బిడ్డలు తన భర్త చేతుల లోపల కూడా అంత చిత్రహింసలకు గురి కాకోలేదు, కానీ పోలీస్ వారి చేతిలో అంత గురయ్యనారు అనడానికి ఆధారాలున్న ఇలాంటి అధికారిని ఎందుకు ఈ ఉన్నతాధికారులు వెనకేసుకొస్తా ఉన్నారు? దయచేసి చీమలో పుట్టలో పాము దూరినట్లుగా ఈ పోలీసు వ్యవస్థ లోపల ఈ పుట్ట లోపల దూరినటువంటి ఈ పామును ఖచ్చితంగా బంధించినటువంటి అవసరం సమాజానికి చాలా ఉంది. లేదా ఇలాంటి అనకూడదు, కానీ ఇలాంటి పోలీసు అధికారులను గనక ఉన్నతాధికారులు క్షమించినట్లయితే, కింది స్థాయి అధికారులు తప్పుడు నివేదికలు ఏర్పాటు చేసి ఉన్నతాధికారులకు తప్పుడు నివేదికలు గనక ఇచ్చినట్లయితే నిజమైన బాధితులకు న్యాయం జరగకపోగా పోలీసు వ్యవస్థ పైన నమ్మకం పోతుంది. కాబట్టి
నియోజకవర్గంలో జరుగుతున్న అవినీతిని, మరి అవినీతికి అయితే సపోర్ట్ అయితే ఎవరు చేస్తున్నారో, మరి అవినీతి సపోర్ట్ చేస్తున్న అధికారి అయితే ఎవరున్నారో జమ్మికుంట సిఐ గారికి పాలు పోసి మరి ఏసీబీ శ్రీనివాస్జీ గారు కాపాడుతున్నారని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈ విధమైన అరాచకాలు కొనసాగితే మాత్రం రానున్న రోజుల్లో చాలా బాధపడాల్సి వస్తుందని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.